Hi friends, welcome to N H cooking videos. తక్కువ సమయంలో ఎక్కువ వంటలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాసు మినప్పప్పు, ఒక పిడికెడు బియ్యం. వడలకి చాలా టేస్టీగా ఉంటాయి బియ్యం వేసుకుంటే. అర గ్లాసు బియ్యం, అర గ్లాసు పెసరపప్పు బాగా నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇవి బాగా నానే లోపల మనము మనకి ఎంత కావాలో అంత అన్నం వండి పెట్టుకుందాం. ఒక రెండు గ్లాసులు రైస్ని నీట్గా వాష్ చేసుకొని కడిగి పెట్టుకొని, అన్నానికి తెల్ల రైస్ చేసుకుంటాం కదా, వైట్ రైస్, అలా వండి పెట్టుకుందాం. ఇక్కడ ఈ బాగా నానే లోపల అప్పుడు తొందర తొందరగా వంట అయిపోతుంది. ఈ బియ్యం బాగా నానిన తర్వాత పొంగలి పొంగల్ చేస్తున్నాను పెసరపప్పు బియ్యంతో. కుక్కర్లోకి వేసుకుందాం. మనం అన్నీ కలిపి ఒక గ్లాసు వేసుకున్నాం. మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి, బాగా మెత్తగా అయిపోతుంది. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఉడికిపోతుంది. కొన్ని నీళ్ళు ఎక్కువయ్యాయని నేను విజిల్ మీద టిష్యూ పేపర్ వేసాను, ఆ గ్యాస్ అంతా పొంగిపోకుండా ఉంటుందని. నేను ఈ లోపల అది అక్కడ అయ్యే లోపల పొంగల్కి డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. నెయ్యిలో కానీ వేయించుకుంటే పొంగల్ టేస్ట్ చాలా బాగొస్తుంది. ఇలా టిష్యూస్ వేసుకున్నాను పొంగిపోతుందని. ఇది ఇక్కడ ఉడికిపోయింది కదా, నేను ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే పనికైతే ఒకటిన్నర కప్పు వేసుకోండి. రెండు ఇలాచి మొత్తాన్ని నీట్గా కలుపుకొని ఒక కప్పు పాలు పోసుకోండి. దించేసిన తర్వాత ఏం పర్వాలేదు. చిక్కటి పాలు పోసుకున్నాను. కొంచెం పలచగా ఉంటే ఒకటిన్నర కప్పుగా పోసుకోండి పాలు, టేస్ట్ బాగొస్తుంది. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. పాలు బెల్లం ఇంకెక్కడైనా ఉంటే కరిగిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి.
నేను ఈ వంటలన్నీ వరలక్ష్మి వ్రతానికి చేస్తున్నాను, వరలక్ష్మి పూజకి. తక్కువ సమయంలో ఎక్కువ వంటలు చేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో నానబెట్టుకుంటే పప్పులన్నీ నానబెట్టుకొని కానీ చేసుకొని కుక్కర్లో కానీ చేసుకుంటే తొందర తొందరగా అయిపోతుంది పని. ఇంకా అయిపోయింది పొంగల్ రెడీ. మళ్ళా తిరగమాత పెట్టుకొని కొంచెం ఆయిల్, మనం నెయ్యిలోనే కదా వేయించింది, అందుకే ఆ బ ఆ బండల్లోనే పప్పు మళ్ళీ తిరగమాత వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం సాల్ట్ అన్నీ వేసుకొని ఒక్కసారి అలా అనుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పులుసన్నం రెడీ. పులుసన్నం కానీ ఈజీగా అయిపోతుంది. ఒకసారి అన్నం కానీ వండి పెట్టేసుకుంటే అన్నంతో మూడు రకాలు చేసుకోవచ్చు. మూడు రకాల ప్రసాదాలు రెడీ అయిపోతాయి. నేను ఒక్క నిమ్మదబ్బ ఒకటి లేదా రెండు పిండుకోండి. పులుపు కావాలంటే రెండు పిండుకోండి, లేదంటే ఒకటి పిండుకోండి నిమ్మకాయ. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం తిరగమాత వేసుకున్న పోపు అంతా దీంట్లోకి వేసేస్తే పులుసన్నం రెడీ. నీట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. మళ్ళా పోపు పెట్టుకోండి ఆ బాండల్లోనే.
మళ్ళా పోపు పెట్టుకొని పులిహోర చేసుకుందాం. పులిహోరకి ఆవాలు, జీలకర్ర, కొన్ని రెండు మూడు వేరుశనగపప్పులు, పచ్చిమిరపకాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, కొన్ని కొన్ని వేరుశనగపప్పులు, పల్లీలు, కొంచెం కరివేపాకు, పులిహోర పౌడర్ అంగట్లో అమ్ముతారు ఇవి పౌడర్ని. ఆ పౌడర్ని కొంచెం వేసుకున్నాను. అంతే, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆ పౌడర్ వేయంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకుంటే అడుగు మాడిపోయినట్టు అయిపోతుంది. సాల్ట్ కొంచెం. అదిగో ఇట్లాగ వస్తుంది ప్యాకెట్, పులిహోర ప్యాకెట్. దీంట్లోకి మనకు ఎంత రైస్ కావాలో అంత కలుపుకోవచ్చు. నేను ప్రసాదానికి కాబట్టి ఎర్రగడ్డలు వేయలేదు. మామూలుగా అయితే ఎర్రగడ్డలు కానీ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇప్పటికి మూడు రకాలు అయిపోయాయి: పొంగలి, చిత్రాన్నం, పులిహోర. బాండలు కడుక్కొని మళ్ళీ పోపు వేసుకుందాం. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, రెండు పచ్చిమిరపకాయలు అలా వేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే ఇవన్నీ. కొంచెం జీడిపప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. నేను దద్దోజనం కలుపుతున్నాను, అంటే పెరుగన్నం. ఆ కొంచెం అన్నానికైనా ఒక కప్పు పెరుగేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంత పెరుగు ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది దద్దోజనం. ఇలా నీట్గా కలుపుకొని కొన్ని దానిమ్మకాయ గింజలు వేసుకోండి. దానిమ్మకాయ ఒలుచుకొని ఒలిచేసి ఆ గింజలు వేసుకోండి, బాగుంటాయి తినేటప్పుడు. డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ ఇంకా వేసుకోండి, మీకు ఏవి నచ్చితే అవి వేసుకోండి. ఇలా తిరగమాత అంతా వేసేసుకోవడమే. ఇప్పటికి నాలుగు రకాలు అయిపోయాయి చూడండి ఫ్రెండ్స్. అన్నంతోనే అన్నీ చేసేసుకోవచ్చు. ఒక్కసారి అన్నం వండి పెట్టుకున్నామంటే మూడు రకాల ప్రసాదాలు రెడీ అయిపోతాయి.
ఇప్పుడు మళ్ళా కొంచెం నెయ్యి వేసుకొని కుక్కర్లోకి కొన్ని అర టీ గ్లాస్ అన్ని సబ్బియ్యం వేసుకున్నాను. సబ్బియ్యం నానబెట్టుకోకుండా ఇలాగ డైరెక్ట్గా నెయ్యిలో వేయించుకొని అది పగులుతాయి, సబ్బియ్యం అన్నీ పగిలిపోతాయి. మా పిల్లలు సబ్బియ్యం సబ్బియ్యంగా ఉంటే పాయసం తినరు. ఒకసారి ఇలా కానీ వేయించి కానీ కుక్కర్ కానీ పెడితే సబ్బియ్యం అన్నీ నీళ్ళు నీళ్ళుగా నున్నగా అయిపోతాయి. సబ్బియ్యము రెండు మూడు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో కానీ వేయించితే సబ్బియ్యం అన్నీ పగిలిపోతాయి, తెల్లగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ పగిలిపోయిన తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ పోసుకుంటున్నాను. రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇక్కడ సబ్బియ్యం ఉడికే లోపల మనం సేమియాలు, ద్రాక్ష అవన్నీ వేయించుకుందాం. బాండల్లోకి నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు, ద్రాక్ష రెండింటిని బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకొని పక్కన పెట్టుకొని కొన్ని సేమియాలని వేయించుకోవాలి. నేను సన్న సేమియాలు తీసుకున్నాను. అరకప్పు వేసుకున్నాను సేమియాలు. ఇలా సేమియాలన్నీ వేయించుకున్న తర్వాత ఇగో చూడండి సబ్బియ్యం ఎలా నున్నగా నీళ్ళు నీళ్ళుగా అయిపోయాయి. చూద్దామన్నా కనిపించట్లేదు ఎక్కడ. రెండు యాలకలు, అట్లానే రెండు యాలకుల పొడైనా వేసుకోండి, యాలక్కాయలైనా వేసుకోండి. నేను కొన్ని పాలు పోసుకున్నాను. కాచిన పాలు పోసుకోవాలి. నేను బెల్లం పాయసం చేసుకుంటున్నాను. బెల్లం పాయసానికి కాచిన పాలు పోసుకోవాలి, కాచి చల్లారిన పాలు. లేకుంటే పాలు ఎక్కువగా విరిగిపోయినట్టు పోతాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒక్క టీ గ్లాసు బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీరు తీపి బాగా ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటిన్నర గ్లాస్ వేసుకోండి. ఒకసారి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వండి.
ఇప్పుడు మీరు చూడడానికి ఇది పల్చగా ఉంది, ఒక గంట కాని పోతే చిక్కగా అయిపోతుంది. చాలా చిక్కగా అయిపోతుంది. తర్వాత వడలకి మనం నానబెట్టుకున్న మినప్పప్పుని మిక్సీ పట్టించుకుందాం. బాగా మిక్సీ పట్టించుకొని ఇప్పుడు మీకు ఎప్పుడైనా మినప్పప్పు మిక్సీకి వేసేటప్పుడు కానీ అనుకైతే కొంచెం బియ్యం పిండి కలుపుకోండి, టేస్ట్ బాగుంటాయి వడలు, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. నేను ఒక న్యూస్ పేపర్ మీద చేసుకుంటున్నాను. ఇలా వడలన్నీ చేసేసుకొని సింపుల్గా అయిపోతాయి వడలు. మినప్పప్పు వడకి టూ అవర్స్ అయినా వన్ అండ్ హాఫ్ అవర్ నానినా సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా అన్ని వంటకాలు చేసేసుకోవచ్చు. నేను ఇవన్నీ వరలక్ష్మి వ్రతానికి చేసాం. ఇంకా రాబోయేది వినాయక చవితి కదా, వినాయక చవితికి కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. వినాయక చవితికి వీటిల్లో లేనిది గుండ్రాళ్ళు అంటే కుడుముళ్ళు లేవు. ఆ కుడుముళ్ళు ఒకటే కానీ చేసుకొని ఇవన్నీ చేసుకుంటే వినాయక చవితికి కానీ అన్ని పిండి వంటలు ఈజీగా అయిపోతాయి. నేను చేసిన పిండి వంటలన్నీ ఇవే ఫ్రెండ్స్. మీకు మా వీడియో కానీ నచ్చితే ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి. తక్కువ టైం సమయంలో ఎక్కువ వంటలు అయిపోతాయి. Please like, share, subscribe.